అపోస్తల కార్యములు పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండినటువంటి గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. స్తోత్రం దేవసరుణుతర. ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి రోజు నాటబడి నూరంతల పంట వారు స్వతంత్రించినట్లు సహాయం చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించిన మే పొందుకుని ఉన్న పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి మాట ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. పేతుర్ని బంధకాల్లో బంధించారు. అంతకుముందే మరి యాకోబుని మరి ఖడ్గం చేత చంపేశారు. నెక్స్ట్ ఎవరంటే పేతురు అనమాట. అటువంటి బంధకాల్లో ఉన్నటువంటి పేతురు, అటువంటి చెరసాల్లో ఉన్నటువంటి పేతురు రెండు సంఖ్యల చేత ఇద్దరు సైనికుల మధ్య మరి అక్కడ ఏం చేస్తున్నాడంటే పేతురు నిద్రపోతూ ఉన్నాడు. ఈరోజు నిన్ను సమస్యలు నిన్ను బంధించేశాయా? బయటకు రాకుండా చేశాయా? అప్పుల సమస్యల్లో బంధించబడ్డారా? అనారోగ్య పరిస్థితుల్లో బంధించబడ్డారా? మరి ఏ బంధకాలు మిమ్మల్ని బంధించాయో, ఎటువంటి సమస్యలు మీకున్నా సరే దేవుడు మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా నా జీవితం ఇంతే, నేను బయటకు రాలేను, ఇంకా నా జీవితం అయిపోయింది, మరణపు అంచుల్లో నేనున్నాను, ఇంకా నాకు మరణమే శరణం అనుకుంటున్నారా మీరు? నా జీవితం ఇంకా ముగింపుకు వచ్చేసింది, ఇంకా నా పని అయిపోయింది అని మీరు అనుకుంటున్నట్లయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. పేతురు వల్ల మీరు బంధకాల్లో రెండు సంఖ్యల చేత, ఇద్దరు సైనికుల మధ్య, మరి అప్పుల చేత, అనారోగ్యం చేత, పేదరికం చేత, మానసిక ఒత్తిడి చేత కృంగిపోయి, వంగిపోయి, లొంగిపోయి ఆ జీవితం ఏంటో అర్థం కాని పరిస్థితులు మీరు ఉన్నట్లయితే, పేతురు వల్లే బంధకాల్లో మీరు బంధించబడినట్లయితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? దేవుడు మీ దగ్గరకు వస్తూ ఉన్నాడు. ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను. ఎతని దగ్గర? బంధకాల్లో ఉన్నటువంటి పేతురు దగ్గర, సమస్యలో ఉన్న పేతురు దగ్గర, మరి బయటకు వచ్చే పరిస్థితుల్లో లేనటువంటి పేతురు దగ్గర, హల్లెలూయా, సైనికుల మధ్య ఉన్నటువంటి పేతురు దగ్గర ఎప్పుడైతే దేవుని దూత నిలబడ్డాడో, హల్లెలూయా, అతను ఉన్నట్టు గదిలో వెలుగు ప్రకాశించింది. అంధకారమైనటువంటి జీవితంలో, అప్పుల సమస్యలో ఉన్న నీ జీవితంలో వెలుగు ప్రకాశిస్తుంది. ఈ రోజే నువ్వు నమ్మినట్లయితే, హల్లెలూయా, నీ జీవితం చీకటమయమైపోయినట్లయితే దేవుడు దూత నీ దగ్గరకు వచ్చి నిలబడ్డ వెంటనే వెలుగు ప్రకాశిస్తుంది. ఈ రోజే నీ జీవితంలో వెలుగు ప్రకాశిస్తుంది. నీ యొక్క సంసార జీవితంలో నీ భార్య భర్తల మధ్య అంధకారం అలుముకున్నదేమో, లేకపోతే నువ్వు చేస్తున్న పనిలో అంధకారం అలుముకున్నదేమో, ఏదో గందరగోళం నువ్వు ఉన్నవేమో, అయితే ఈరోజు దేవుడి దూత మీ కుటుంబంలోకి వస్తున్నాడు, మీ పరిస్థితుల్లోకి వస్తున్నాడు, వెలుగు ప్రకాశిస్తూ ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. దేవుని దూత పేతురు ప్రక్కన తట్టి, హల్లెలూయా, ఇంక నువ్వు లేవలేని పరిస్థితుల్లో ఉన్నావేమో, నీకెవరు సహాయం చేసే పరిస్థితులు నువ్వు లేవేమో, నిన్నెవరు చూసేవారు లేరనుకుంటున్నావేమో, కానీ దేవుదూత వచ్చి నిన్ను తడతా ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను తట్టి లేపటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ పరిస్థితి నుంచి నిన్ను తట్టి లేపుతా ఉన్నాడు. ఎప్పుడైతే తట్టాడో త్వరగా లెమ్మని చెప్పి, హల్లెలూయా, లే, ఈ అప్పుల్లో నువ్వు ఉండొద్దు, నువ్వు లే, ఈ బద్ధకాల్లో నువ్వు ఉండొద్దు, లే, ఈ మంచం మీద నువ్వు ఉండొద్దు, నువ్వు లే, ఈ నిద్రమత్తులో నువ్వు ఉండొద్దు, లే. నిద్రపోతావేంటి నువ్వు? నీ పని చాలా ఉంది, లే లే అన్నప్పుడు ఎప్పుడైతే లెమ్మని చెప్పి దేవుని దూత తట్టాడో, లెమ్మని చెప్పి అతనిని లేపగా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మీకు ఈ యొక్క మూడున్నర సమయంలో దేవుడు మిమ్మల్ని లేపుతూ ఉన్నాడు. దేవుడు దూతను పంపించి లేపుతూ ఉన్నాడు. హల్లెలూయా. అలనాడు మరి దేవుని దూత పేతురు దగ్గరకు వచ్చినట్లుగా ఈ రోజున నన్ను దేవుడు మీ దగ్గర పంపిస్తూ ఉన్నాడు. ఎర్లీ మార్నింగ్ మూడున్నరకు లేమని చెప్పి తడతా ఉన్నాడు. మీ తలుపు తడతా ఉన్నాడు. మీ యొక్క మరి హృదయపు తలుపును తడతా ఉన్నాడు. ఎవరైతే ఆ స్వరము విని ఎవరైతే లేస్తారో లెమ్మని చెప్ప అతనిని లేపగా, దేవునికి స్తోత్రం, లేపగా ఎప్పుడైతే దేవుని దూత మాట విని పేతురు లేచి నిలబడ్డాడో సంకెళ్ళు అతని చేతుల నుంచి విడిచిపోయాయి, ఊడిపోయాయి. ఎవరైతే ఈ మార్నింగ్ ప్రేయర్లో లేచి దేవుని సందులో మరి గడుపుతూ ఉంటారో, ఎవరైతే ఎర్లీ మార్నింగ్ దేవుని సందులో గడుపుతూ ఉంటారో, లేచి గడుపుతూ ఉండగా మీ జీవితంలో ప్రతి బంధకాలు తెంచివేయబడుతున్నాయి. ప్రతి అప్పుల సంకెళ్ళ నుంచి బయటపడుతూ ఉన్నారు. ప్రతి అనారోగ్య సమస్య నుంచి బయటపడుతూ ఉన్నారు. ప్రతి అంధకార చీకటి శక్తుల నుంచి బయటపడుతున్నారు. ప్రతి చేతబడి శక్తుల నుంచి తెంచివేయబడుతూ ఉన్నాయి. హల్లెలూయా. ప్రతిదీ కూడా మీ సంఖ్యలు తెంచివేయబడుతున్నాయి. ప్రతి అప్పులు తెంచివేయబడుతున్నాయి. ప్రతి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఆ దూరపు సంఖ్యలు తెంచివేయబడుతున్నాయి. ప్రతి విధమైనటువంటి రోగము, ప్రతి విధమైనటువంటి అసహనం, ప్రతి విధమైన అవమానం, ప్రతి విధమైన నిరుద్యోగం, ప్రతి విధమైన గొడ్రాలు తనంతో కూడిన సంఖ్యలు ఇంతకాలం మిమ్మల్ని బంధించినట్లయితే ఎవరైతే ఎర్లీ మార్నింగ్ లేచి దేవుని సన్నిధిలోకి వస్తారో, దేవుడు చెప్పిన మాటకు లోబడతారో, ఆ దూత తట్టి లేపమనగానే లేవమనగానే లేచాడంట. ఇలా లేచేసరికి అలా సంఖ్యలన్నీ ఊడిపోయినాయంట, బంధకాలన్నీ ఊడిపోయినాయంట. కాబట్టి ఈ రోజున దేవుడు మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నాడు. మీరు లేవగలుగుతున్నారా? మీతో పాటు మీ బంధువుల్ని, స్నేహితులు లేపగలుగుతున్నారా? అనేక మందిని లేపినట్లయితే మిమ్మల్ని దేవదూత లేపినప్పుడు మీరు అనేక మందిని లేపేటువంటి వారుగా ఉన్నారు. ఇలాగ ఎవరైతే ఒకరిని ఒకరు లేపుకుంటూ లేచి దేవుని సన్నిధిలో మొరపెడుతుంటారో, లేచినటువంటి వారి సంఖ్యలన్నీ కూడా లే మరి ఏమైపోతున్నాయి? ఊడిపోతూ ఉన్నాయి. హల్లెలూయా. మీ అప్పుల సంఖ్యలు ఊడిపోతూ ఉన్నాయి. మీ అనారోగ్య సంఖ్యలు ఊడిపోతున్నాయి. మీ నిరుద్యోగ సంఖ్యలు ఊడిపోతున్నాయి. మీ యొక్క గొడ్రలతనం అనే సంఖ్యలు ఇంతకాలం మిమ్మల్ని బంధించి పెట్టేయము. యేసుక్రీస్తు నామములో ఎవరైతే లేస్తూ ఉన్నారో లేపగా, దేవునికి స్తోత్రం, లేపగా లేచినటువంటి పేతురికి పడుకున్నప్పుడు సంకెళ్ళు, పడుకున్నప్పుడు బంధకాలు, పడుకున్నప్పుడు అప్పులు, నిద్రమత్తులో ఉన్నప్పుడు మరి ఆ జీవితం అంతా కూడా గందరగోళం, అయోమయం, ఆందోళన. కానీ ఎప్పుడైతే లేచాడో సంకెళ్ళు తెంచివేయబడ్డాయి. ఆమేన్. బంధకాలు తెంచివేయబడ్డాయి. ఆమేన్. జీవితం అంతా ఫ్రీ అయిపోయింది, ఫ్రీడమ్ వచ్చింది, స్వతంత్రం వచ్చింది. In the name of Jesus. పడుకున్న వాళ్ళు బంధకాల్లో ఉంటారు, పడుకున్నటువంటి వారు సంకెళ్ళలో ఉంటారు, పడుకున్నటువంటి వారు అప్పుల్లో ఉంటారు. ఈ సమయంలో ఎవరైతే నిద్రిస్తూ ఉన్నారో, ఈ సమయంలో ఎవరైతే మత్తులో ఉన్నారో వాళ్ళ సంకెళ్లతో బాధించబడుతుండొచ్చు. ఆ సంకెళ్ళు వాళ్ళని విడిచిపోవాలంటే ఖచ్చితంగా లేవాల్సిందే. దేవుడితో తట్టి ముట్టి లేపుతున్నాడు. త్వరగా లేము, త్వరగా లేము, త్రీ థర్టీ అయింది త్వరగా లే, త్రీ థర్టీ అయింది త్వరగా లే అని చెప్పి దేవుడు లేపుతున్నాడు. ఎవరైతే లేస్తారో వారి జీవితంలో సంకెళ్ళు, బంధకాలు, అప్పులు, అనారోగ్యం, పేదరికం, ఒంటరితనం, మానసిక ఒత్తిడి, కృంగుదల అన్నీ కూడా ఊడి పడిపోతూ ఉన్నాయి, తెంచివేయబడుతూ ఉన్నాయి, విడుదల పొందుకుంటున్నారు. నమ్మిన వారంతా కూడా ఈరోజే ఇప్పుడే నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.